అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాష్ట్ర స్థాయి పదవిలో కొనసాగుతున్న యువ నాయకుని ప్రమేయంతోనే దినేష్ రెడ్డికి అధికార పదవి కేటాయింపు. సోషల్ మీడియాలో పోస్టులతో పార్టీ పటిష్ట దెబ్బతినే ప్రమాదం ఉంది, హెచ్చరించిన టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. వ్యవసాయంలో నష్టపోయిన టమోటా యువ రైతు ఆత్మహత్య. ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యకు పాల్పడినట్లు కుటుంబ సభ్యుల ఆవేదన. ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు గాలివీడు సమీపంలో సోలార్ కంపెనీలో మాక్ డ్రిల్ నిర్వహించిన పోలీసులు. మామపై ఇనుప రాడ్డుతో అల్లుడు దాడి. కూతురుపై దాడిని అడ్డుకున్న మామ రమేష్ ను రాడ్తో దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన అల్లుడు. తాలూకా పోలీసుల విచారణ.
ఇక డీటెయిల్స్ చూస్తే, made in Andhra Pradesh made for the world లో భాగంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చిన మొదటి విదేశీ పెట్టుబడి ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కంపెనీకి సాదర స్వాగతం పలికిన మంత్రి నారా లోకేష్.
గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలమైన సంగతి ప్రజలందరికీ నూతనంగా రాష్ట్రాన్ని నిర్మించుకుంటున్న శుభతరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలక్ట్రానిక్ కంపెనీ అయిన ఎల్జీ కంపెనీ రావడం ఆనందించదగిన విషయమని మంత్రి నారా లోకేష్ ఈ సందర్భంగా తెలిపారు. ఎల్జీ కంపెనీ కాన్ఫరెన్స్ సమావేశంలో మంత్రి లోకేష్ మాట్లాడుతూ రాష్ట్రానికి ముఖ్యం రాజధాని ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిని నిర్మించుకునే బాధ్యత కూటమి ప్రభుత్వానిదే కాకుండా ప్రజలందరిపై ఉందని తెలిపారు. గడిచిన 5 ఏళ్ల కాలంలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండేదని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సహకారంతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్న కంపెనీలకు స్వాగతం పలకడం మనందరి బాధ్యత అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎల్జీ కంపెనీకి సాదర స్వాగతం పలుకుతుందని తెలిపారు.
Great privilege to stand before you today at this momentous occasion, the groundbreaking ceremony of LG Electronics state-of-the-art facility here in Sri City, Andhra Pradesh. I extend a very warm welcome to the leadership of LG Electronics India and global and its vendor companies to our state. Today marks more than just the beginning of a construction project. It is a defining milestone in the journey of industrial growth and technological advancement for our state and for our nation. Where innovation meets investment, the future is taking shape. With an investment exceeding 5,000 crores, LG Electronics is not only bringing a world-class manufacturing unit to Andhra Pradesh, but is also reaffirming global confidence in our state as a premier investment destination. We are really excited to deliver a product made in Andhra Pradesh, made for the world. This project is one of the first major foreign direct investment under the new government. Today we are not just breaking ground, we are breaking new ground in the state of Andhra Pradesh. It is a great privilege to stand before you today at this momentous occasion, the groundbreaking ceremony of LG Electronics state-of-the-art facility here in Sri City, Andhra Pradesh. I extend a very warm welcome to the leadership of LG Electronics India and global and its vendor companies to our state. Today marks more than just the beginning of a construction project. It is a defining milestone in
Annamayya జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు గాలివీడు వద్ద ఉన్న సోలార్ కంపెనీలో మాక్ డ్రిల్ నిర్వహించిన పోలీసులు.
అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు గాలివీడు మండలం తూముకుంట గ్రామంలోని Tata Power Renewable Energy Limited solar కంపెనీలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. మాక్ డ్రిల్ నిర్వహించిన అనంతరం పోలీసులు ప్రజలకు ముఖ్యమైన సందేశం ఇచ్చారు. ప్రజల భద్రత మరియు అప్రమత్తత కోసమే ఈ మాక్ డ్రిల్ నిర్వహించామని తెలిపారు. ఎలాంటి పరిస్థితుల్లో ఎలా స్పందించాలో ప్రజలకు అవగాహన కల్పించడమే దీని ముఖ్య ఉద్దేశమని పోలీసులు పేర్కొన్నారు. అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవడం చాలా ముఖ్యమని ఈ సందర్భంగా పోలీసులు పేర్కొన్నారు. 2v2 ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి మరియు తమ చుట్టూ ఏం జరుగుతుందో గమనిస్తూ ఉండాలి అని తెలిపారు. అనుమానాస్పదంగా ఏమైనా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరారు. ప్రజలందరూ బాధ్యతగా మెలిగి తమ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలని కోరారు. భవిష్యత్తులో ఇలాంటి మాక్ డ్రిల్స్ మరిన్ని నిర్వహిస్తామని పోలీసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో solar company manager Ravindra Joshi, Rayachoti RDO A Srinivas, Galiveedu MRO Bhagyalatha, Lakkireddipalli circle inspector TV Kondareddy, special branch inspector K Rajareddy, Galiveedu SI Ramakrishna, Lakkireddipalli SI Ravindra, Lakkireddipalli circle పోలీసులు, స్పెషల్ పార్టీ పోలీసులు, ఫైర్ అధికారులు, సిబ్బంది, మెడికల్ సిబ్బంది, సోలార్ కంపెనీ సిబ్బంది, హోంగార్డులు పాల్గొన్నారు.
మదనపల్లిలో మామపై ఇనుప రాడ్డుతో అల్లుడు దాడి చేసిన ఘటన గురువారం వెలుగు చూసింది.
మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ వడ్డిపల్లిలోని వినయ్ తన భార్యతో గొడవపడి కత్తితో దాడి చేశాడు. అల్లుడు వినయ్ కుమార్ ను ఆపడానికి మామ రమేష్ ప్రయత్నించాడు. వెంటనే అల్లుడు వినయ్ ఇనుప రాడ్డుతో మామ రమేష్ పై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. క్షతగాత్రుని కుటుంబీకులు చికిత్స కోసం స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటనపై మదనపల్లి తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అన్నమయ్య జిల్లా ఏపీఎస్ పీడీసీఎల్ లీగల్ సెల్ ప్రతినిధులు జి దినేష్ కుమార్ రెడ్డి నియామకంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రమేయం లేదని టీడీపీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు.
గురువారం నిమ్మనపల్లి సర్కిల్ టీడీపీ కార్యాలయం నందు పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీలో క్రియాశీలకంగా మదనపల్లి పట్టణానికి చెందిన దినేష్ రెడ్డికి అధికారిక పదవి కేటాయించారని తెలిసిన వెంటనే టీడీపీ శ్రేణులు నిరసనలు తెలపడంతో ఆ పదవిని నిలుపుదల చేసినట్లు పార్టీ అధిష్టానం ఆదేశాలు జారీ చేసిందన్నారు. అయితే దినేష్ కుమార్ రెడ్డి తనకు జిల్లా లీగల్ సెల్ ప్రతినిధిగా పదవి లభించిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలవడంతో ఆయన ఆశ్చర్యపోయారన్నారు. తనకు తెలియకుండా మదనపల్లికి చెందిన ఓ వ్యక్తికి పదవులు రావడం పట్ల ఆయన ఆరా తీశారు. తన కార్యాలయం నుండి పొరపాటున సిఫారసు లెటర్ ఇచ్చారా అని పీఎల్ను వివరణ త్వరగా వారు ఎవరికి లెటర్ ఇవ్వలేదని తెలియజేశారు. అయితే కొందరు దినేష్ రెడ్డి ఎమ్మెల్యే కలిసిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి గందరగోళ పరిస్థితిని నెలకొల్పారన్నారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ నాయకుడు జిల్లా మంత్రి సిఫారసుతో ఈ పదవిని ఇప్పించినట్లు తెలిసిందన్నారు. ఇటువంటి చర్యలు పార్టీ ఐక్యతను దెబ్బతీస్తాయని, కేవలం ఎమ్మెల్యే షాజహాన్ బాషాపై కొందరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఇటువంటి చర్యలకు పాల్పడడం సిగ్గుచేట అన్నారు. గుడ్డ కాల్చి ఇతరులపై వేసే విధానాల్ని మానుకోవాలని ఆయన హితవు పలికారు. అనంతరం టీడీపీ సీనియర్ నాయకులు రాటుకొండ మధుబాబు, సుధీర్లా సుధాకర్ మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరు తెలుగుదేశం పార్టీ అని సీఎం చంద్రబాబు నాయుడు సూచనలు పాటిస్తూ పార్టీ కార్యకర్తలు, నాయకుల సంక్షేమం కోసం శ్రమిస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం సమంజసం కాదన్నారు. కరడుగట్టిన వైసీపీ నాయకుడికి అధికారిక పదవి కట్టబెట్టడంపై ఆర్జే వెంకటేష్ ఆగ్రహం వ్యక్తం చేసిన విషయాన్ని వారు గుర్తు చేశారు. తాము కరడుగట్టిన తెలుగుదేశం వాదులమని, నామినేటెడ్ పదవులు, అధికారిక పదవులను ఇతర వ్యక్తులకు కేటాయిస్తే సహించేది లేదన్నారు. ఈ విషయంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పూర్తి స్పష్టతతో ఉన్నారన్నారు. పార్టీ కోసం కష్టపడిన వారు ఎవరో, పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తున్న వారు ఎవరో ఆయనకు తెలుసన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే షాజహాన్ బాషా అసత్య ప్రచారాలు మాని నియోజకవర్గంలో అభివృద్ధికి సహకరించాలన్నారు. లేని ఎడల తాము సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబు దృష్టికి ఈ విషయాలను తీసుకువెళ్తామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నవీన్ చౌదరి, మాజీ సర్పంచ్ రాజన్న, గండికోట గణేష్ బాబు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
మొన్నటి దినము మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలలో అలజడి రేపినటువంటి దినేష్ రెడ్డి ఎవరైతే ఏపీడీసీఎల్లో అక్కడ లీగల్ సెల్కి గవర్నమెంట్లో పదవి తెచ్చుకొని తిరిగి మదనపల్లి శాసనసభ్యుల జోక్యంతో దాన్ని రద్దుపరిచారో దాని విషయంగా తిరిగి సోషల్ మీడియాలో కొంతమంది ఎమ్మెల్యే గారితో కలిసి ఉన్నటువంటి ఫోటో, ఎందుకంటే దినేష్ రెడ్డి గారు పదవి వచ్చిందని చెప్పి ఒక బొకే తీసుకొచ్చి ఎమ్మెల్యే గారిని కలిశారు, నాకు పదవి వచ్చిందన్నా అని. నిజానికి ఎమ్మెల్యే గారు షాక్ అయ్యారు అప్పుడు, ఎట్లొచ్చింది ఈ పదవి నాకే తెలియకుండా, ఒకవేళ ఏమైనా పొరపాటున మన ఆఫీస్ నుండి ఏమైనా లెటర్ పోయిందేమో అని ఎంక్వైరీ చేసినారు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుండి లెటర్లు పోలే. మళ్ళీ మాకు తెలిసి మేము సేకరించిన సమాచారం మేరకు మదనపల్లెలో తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయిలో నాయకుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మంత్రి, జిల్లా మంత్రికి సన్నిహితంగా మెలుగుతూ ఆయన ద్వారా లెటర్ ఇచ్చినట్లుగా తెలిసింది. ఆయనే చెప్పుకున్నాడు, నేనే ఇచ్చినాను లెటరు ఇచ్చినాను, ఆయన వైసీపీ నాకు తెలియదు అని ఒక అడ్వకేట్తో మాట్లాడే సంభాషణ రికార్డ్ అయ్యింది. సో మేము చెప్పడం ఏమంటే, బట్ట కాల్చి ఇతరుల మీద వేసే పద్ధతి మంచిది కాదు. సోషల్ మీడియాలో స్టాప్ చేయండి. ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధము లేదు. ఈ పోస్ట్ ఇప్పించడంలో కానీ తర్వాత రద్దు చేయించడంలో ఎమ్మెల్యే గారి పాత్ర ఉంది కానీ ఇప్పించడంలో ఎమ్మెల్యే గారి పాత్ర లేదు. దీన్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మేము విశ్వసిస్తున్నాం. ఇక మీద ఎప్పుడైనా భవిష్యత్తులో ఇటువంటి పోస్టులు ఇచ్చేటప్పుడు ఇచ్చే వ్యక్తులు వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, పార్టీకి పనిచేసినారా లేదా, ఏదైనా సభ్యత్వం ఉందా లేదా, కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా లేదా, లేదు భవిష్యత్తులో పార్టీకి ఏ రకంగా ఉపయోగపడతారు అన్న సమాచారం తెప్పించుకుని లెటర్లు ఇవ్వాలి తప్ప ఎవరంటే వాళ్ళు వచ్చేసినారు మా జరుగుతుంది మాది అని చెప్పి లెటర్లు ఇచ్చేస్తే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు ఎవరు కూడా దాన్ని హర్షించరు. ఇక మీద అటువంటివి చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అల్లా
అందరికీ నమస్కారం.
స్ట్రైట్ కూర్చో.
మా కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి నామినేటెడ్ పదవుల్లో భాగంగా మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఏపీడీసీఎల్ కౌన్సిల్ అడ్వైజర్గా దినేష్ కుమార్ రెడ్డి అనే వ్యక్తికి పోస్ట్ ఇవ్వడం, దాన్ని మేము సోషల్ మీడియాలోనూ పేపర్లో చూసి ఆశ్చర్యపోవడం జరిగింది. ముఖ్యంగా ఈ దినేష్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి కరుడు కట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటువంటి కరుడు కట్టినటువంటి వ్యక్తికి మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయిలో పదవులు ఉన్నటువంటి వ్యక్తులు అతనికి కరుడు కట్టినటువంటి వ్యక్తి దినేష్ కుమార్ రెడ్డికి లెటర్లు ఇచ్చి గౌరవ మంత్రిని తప్పుదోవ పట్టించి మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని
దినేష్ కుమార్ రెడ్డికి ఒక చాలా బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ పదవి కట్టబెట్టేశారు మా పార్టీ వాళ్ళే. ఇందులో మాకు బాధేసింది. ఆ కేసుల్లో మేముండాం, ఊర్లు వదిలిపోయాం, 3 నెలలు ఎక్కడ తలదాచుకున్నాము, అడవుల్లో ఉన్నాం, ఎక్కడెక్కడో ఉన్నాం, కేరళ, తమిళనాడు, పక్కపక్క రాష్ట్రాల్లో అంతా తిరిగినా తీరా పార్టీ కోసం అంకితభావంతో పనిచేస్తే మాలాంటి వ్యక్తులకు ఎవ్వరికి పదవులు ఇవ్వకపోగా ఒక కరడు కట్టినటువంటి ఈ 500 మందికి బెయిల్ రాకుండా వాదించినటువంటి ప్రముఖ న్యాయవాది దినేష్ రెడ్డికి పదవి ఇవ్వడంతో ఒక్కసారిగా మా గుండెల్లో నుండి బ్లాస్ట్ అయ్యి మా అధినేత మీద కూడా నిందలు మోపాం. కానీ మాకు వచ్చిన సమాచారం ఏమిటంటే మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ప్రమేయం ఇందులో ఏమాత్రమూ లేదు. ఆ దినేష్ కుమార్ రెడ్డి అనేటువంటి కరడుగట్టని వైసీపీ నేతకు షాజహాన్ బాషా గారు ఎక్కడ కూడా అతని సిఫారసు పత్రం కానీ అతనికి ఇప్పించడంలో నోటి మాట కానీ ఏమీ లేదు. దానికి ఇప్పించడానికి కొంతమంది మా పార్టీలో
దేశం కోసం నా కూతురు చేసిన మంచి పనికి నేను ఎంతో గర్విస్తున్నాను. ఒకవేళ నాకు ఇప్పుడు అవకాశం వస్తే ఆ పాకిస్తాన్ను నాశనం చేస్తాను అన్నారు.
అసలు ఈ భూమి మీద ఉండే అర్హత ఆ దాయిది దేశానికి లేనే లేదు. మా తాత తండ్రితో పాటు నేను కూడా భారత ఆర్మీలో సేవలు అందించా. ఇప్పుడు నా కూతురు ఆర్మీలో ఉందంటూ గర్వంగా చెప్పిన తాజ్ ఖురేషి. మతం కాదు, దేశ భద్రతే కర్తవ్యమని దేశ భక్తిని చాటిన ఖురేషి ఫ్యామిలీ.
अब एज हो गई, अब दिमाग में ये आता है अगर हमको अभी मौका दिया जाए तो हम उनको खत्म करें सालों को जाकर के, अभी पाकिस्तानियों को।
क्या कहना चाहोगे पाकिस्तान के बारे में जो ये स्ट्राइक किया है?
यही है कि इसको खत्म करना चाहिए। वो ये दुनिया के अंदर रहने ये कंट्री नहीं है।
सर, इस्लाम में कहा जाता है महिलाओं को मतलब रहना चाहिए घर के अंदर, पर आपने आपकी बेटी को आर्मी में भेजा है, क्या कहोगे उस बारे में?
या नहीं, आर्मी में गई है क्या समझे अभी आप क्या बोले आप?
क्या कहोगे उस आर्मी में गई आपकी लड़की, क्या कहोगे उस बारे में?
नहीं भाई, प्राउड है ना कि वो गई, हमारी पैतृकता में है ये। मेरे फादर भी आर्मी में थे, ग्रैंड फादर आर्मी में थे, मैं आर्मी में था, अब वो आर्मी में गई है, वो पैतृकता में है।
శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం ఉదయం అభిషేకం, హోమం, ప్రాకారోత్సవం, రాత్రి దిగువ కమ్మపల్లె భక్తులచే సింహ వాహనంలో అప్పారావు వీధి గుండా బెంగళూరు బస్టాండు మీదుగా సిటిఎం రోడ్డు, బర్మా వీధి, గాంధీ రోడ్డు, నిమ్మనపల్లె రోడ్డు, దిగువ కమ్మపల్లె, సుభాష్ రోడ్డు మీదుగా ఊరేగింపుగా వచ్చి అనంతరం గుడి దగ్గరకు చేరుకుంది.
దిగువ కమ్మపల్లె భక్తాదులు కోలాటాలు, బల్లారి డ్రమ్స్, చెక్క భజన, బ్యాండ్ మేళాలతో, మంగళ వాయిద్యాలతో, దేవరెద్దులతో ఊరేగింపుగా తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో BJP Harigupta, Gangarapu Naveen Kumar, MCT Ravikanth, Rambabu, Hari, Shankara, SLT Raghu తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా కార్యదర్శి దుర్గా మరణంపై తిరుపతి రుయా హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో విచారణ చేపట్టడం జరిగింది.
చిత్తూరు జిల్లా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, చిత్తూరు మాజీ టౌన్ బ్యాంక్ చైర్మన్ కుమార్తె శ్రీ దుర్గా చిత్తూరు ప్రభుత్వ అపోలో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆసుపత్రిలో రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతూ మృతి చెందడంతో దుర్గా తండ్రి షణ్ముగం జిల్లా కలెక్టర్ను న్యాయం కోసం ఆశ్రయించారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదుతో స్పందించిన జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశించడంతో నేడు తిరుపతి రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో విచారణ నిర్వహించారు. విచారణలో నలుగురు ఎక్స్పర్ట్స్ ను కమిటీ దాదాపు 1 గంట 40 నిమిషాలు ప్రశ్నించింది. దీనిపై విచారణ కమిటీ తమ సేకరించిన ఆధారాలను జిల్లా కలెక్టర్ కు పంపుతామని తెలిపారు. శ్రీ దుర్గా తరపున తండ్రి షణ్ముఖంతో పాటు మాజీ కార్పొరేటర్ కందా, జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళా ప్రధాన కార్యదర్శి సుగుణవతి యాదవ్, బీసీ సంఘర్షణ సమితి అధ్యక్షులు అక్కినపల్లి లక్ష్మయ్య, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యాయులు జోష్, ప్రాపర్టీస్ అధినేత ఈశ్వర్ ప్రకాష్, బీసీ నాయకులు అశోక్, సుధా, గంధం బాబు, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏ కొత్తకోట గ్రామం అగ్రహారంకు చెందిన కమలాకర్ కుమారుడు లోకేష్ ఆర్థిక ఇబ్బందుల్లో ఆత్మహత్యకు పాల్పడినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.
ఇటీవల కాలంలో టమోటా పంట కోసం పెద్ద మొత్తంలో అప్పులు తెచ్చి ధరలు లేక తీవ్రంగా నష్టపోవడంతో మనస్తాపం చెందిన యువ రైతు లోకేష్ పొలం వద్ద చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. తను మొబైల్లో I'm very sorry అంటూ మెసేజ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. చౌడేపల్లి పోలీసులు కేసు విచారణ చేపట్టారు.
ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ సొసైటీని డాక్టర్ హెన్రీ గారు ప్రారంభం చేసి వరల్డ్ తొలి ప్రపంచ సంగ్రామం ముందు ప్రారంభం చేసి ప్రజా సేవల కోసము ఆ యుద్ధంలో అంత ఎక్కువ మంది వికలాంగులై చాలా బాధపడుతుంటే వాళ్ళు ఎవరు రక్షించేవాళ్ళు లేకపోతే అప్పుడు ఆ దేశాధినేతలతో మాట్లాడి ఆనాడు సేవ చేయడానికి వరల్డ్ రెడ్ క్రాస్ స్టార్ట్ చేశారు. కానీ అది దినదినము వరదల కోసం కానీ, యుద్ధ సమయంలో కానీ, మామూలు అనారోగ్యము ఈ విషయాల్లో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా సేవ చేస్తూ ఎంతో చేస్తే మన మదనపల్లిలో కూడా మన కరోనా పీరియడ్లో అందరికీ వైద్య సహాయము, మెడిసిన్స్, శానిటరీ వర్కర్స్కి అందరికీ సోప్స్ అవి మన కమిటీ మెంబర్స్ ద్వారా కోడిగుడ్లు, ఇట్లాగ అనేక విషయాల్లో మనం కూడా మదనపల్లిలో కూడా సేవ చేస్తున్నాం. గత ఒక
మే 8 ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. దీని ఫౌండర్ హెన్రీ డ్యూనెట్. ఇతను మొదటి ప్రపంచ యుద్ధంలో శతగాత్రులకు వాళ్ళకి ఎటువంటి సదుపాయం లేకుండా ఉంటే ఆ సమయంలో ఇతని మనసు కొంచెం బాధపడి ఈ రెడ్ క్రాస్ అనే సంస్థను స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాడు. ఇతను స్వతహాగా స్విట్జర్లాండ్ దేశస్థుడు. ఇతను ప్రారంభించిన ఈ రెడ్ క్రాస్ అంచెలంచెలుగా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెంది ప్రతి ఒక్క దేశంలోనూ ఈ రెడ్ క్రాస్ అనేది ఉంది. ఇక్కడ మన ఇండియాలో ఇండియన్ రెడ్ క్రాస్ తరపు అనే పేరుతో మనము ఇక్కడ ఈ మే 8న అతని పుట్టినరోజు 197వ పుట్టినరోజు అతనిది. ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని.
ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, అన్న జగదీష్ అన్న గారు, సీనన్న గారు, మౌలా, ఆనంద్, మా కమిటీ మెంబర్ రాజశేఖర్, రఘు, వీళ్ళంతా మేమంతా కలిసి ఈ యొక్క హెన్రీ పుట్టిన దినాన్ని, ఎందుకంటే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ స్థాపనకర్త హెన్రీ గున్ని గారు చేసినటువంటి అనేక రకమైన సేవా దృక్పథాలతో ఆయన చేసిన కార్యక్రమాలను మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మదనపల్లి ద్వారా ప్రజలకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మేమందరూ కలిసి ఆ యొక్క జన్మదినాన్ని మేము వేడుకలు జరుపుకుంటున్నాము. ఆయన యుద్ధ సమయాల్లో, ఆపద సమయాల్లో బీదలకు, అనాథలకు, దిక్కులేని వారికి, గాయపడిన సైనికులకు వీళ్ళందరికీ కూడా అనేక కార్యక్రమాలు అందిస్తూ అనేక సేవ.
మదనపల్లి మండలం చిప్పిలినందు చిట్టి అన్నవరంలో గల శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో సత్యనారాయణ స్వామివారి కళ్యాణ ఉత్సవం కనుల పండుగగా జరిగింది. గురువారం ఆలయ కమిటీ అధ్యక్షులు కంచేపల్లి అమర్నాథ్ మరియు కమిటీ సభ్యులు సంయుక్త ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవాన్ని కనుల పండుగగా నిర్వహించారు.
ఇందులో భాగంగా ఉదయం ఆలయంలో సుప్రభాతం, శ్రీ రమాదేవి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వార్లకు పంచామృతాభిషేకం, శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం, వేద పఠనం, మంత్రపుష్ప సమర్పణ, శ్రీ వరసిద్ధి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, అలంకరణ, నూతన వస్త్రధారణ కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా శ్రీ మహాగణపతి హోమం, పూర్ణాహుతి అనంతరం శ్రీ రమాదేవి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవ కార్యక్రమం ఆధ్యాత్మిక పండుగ వాతావరణంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు ఫణితేజ శర్మ, పురోహితులు దుర్గరాజు, సుబ్రహ్మణ్యంల ఆధ్వర్యంలో పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో కంచేపల్లి అమర్నాథ్, ప్రధాన కార్యదర్శి వైద్యం రామకృష్ణ శర్మ, ఆలయ కోశాధికారి విరూపాక్షం దివాకర, పాలక మండలి సభ్యులు మహేశ్వర్ల శివశంకర్, మునిగోటి శ్రీనివాస శర్మ, అక్షింతల కుమారస్వామి, డాక్టర్ ఆలూరు శ్రీకర్, వికే చంద్రశేఖర్ బాబు, మునిగోటి కుమార్, అన్నసాగరం రవికుమార్, ఆలూరు గౌరీశంకర్, కాటపల్లి భాస్కర్ రావు, అప్పలభట్ల ఆదినారాయణ శాస్త్రి, అన్నసాగరం ప్రభాకర్ రావు, అన్నసాగరం నటేశ్వరరావు, మునిగోటి ఎల్లప్ప శాస్త్రి మరియు మహిళా మండలి సభ్యులు పాల్గొన్నారు. సాయంత్రం చిప్పిలి గ్రామంలో శ్రీ సత్యనారాయణ స్వామి గ్రామోత్సవం ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తాదులు ఆలయ కమిటీ పర్యవేక్షణలో ప్రదర్శన శోభయామానంగా జరిగింది.
భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి కృపా కటాక్షానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి వైద్యం రామకృష్ణ శర్మ మాట్లాడుతూ స్వామివారి వార్షిక కళ్యాణోత్సవం జయప్రదం చేసిన భక్తులందరికీ ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలిపారు. ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయడంతో పాటు మౌలిక వసతుల కల్పనకు దాతలు, భక్తులు విరాళాలు అందించి తోడ్పాటునివ్వాలని కోరారు. స్వామివారి సేవ కోసం భక్తులు అందించిన కానుకలను వినియోగిస్తున్నామని వెల్లడించారు. పాలక మండలి సభ్యులు మునుగోటి శ్రీనివాస శర్మ మాట్లాడుతూ గడిచిన 2 దశాబ్దాల కాలంగా ప్రతి ఏటా ఆనవాయితీగా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం చేసే స్వామివారిగా భక్తుల ప్రగాఢ విశ్వాసమని పేర్కొన్నారు. ఇందులో భాగంగా గడిచిన 2 రోజులుగా ఆలయంలో విశేష పూజలు, హోమాలు, స్వామివారి వార్షిక కళ్యాణోత్సవంతో పాటు గ్రామోత్సవం భక్తి శ్రద్ధల మధ్య నిర్వహించామని తెలిపారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు కంప్యూటర్ సైన్స్ అండ్ టెక్నాలజీ మొదటి సంవత్సరం చదువుతున్న పి నందినికి ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వారి ప్రతిష్టాత్మకమైన స్టెమ్ స్టార్స్ వారు స్కాలర్షిప్ ను అందించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
వారి ప్రతిష్టాత్మకమైన ఎస్టీఎం స్టార్స్ స్కాలర్షిప్ కు ఎంపికైన విద్యార్థుల్లో మన పి నందిని ఒకరుగా ఎంపికైనందుకు గర్వంగా ఉంది అని students welfare cell incharge doctor Sameena తెలియజేశారు. పి నందిని కష్టపడి సాధించిన అర్హత, అకాడమిక్ ప్రతిభ మరియు వ్యక్తిగత లక్ష్యాల ద్వారా 67,500 రూపాయలు స్కాలర్షిప్ కి ఎంపిక కావడం జరిగింది. ఇన్ఫోసిస్ ఫౌండేషన్ అందించే ఇలాంటి ప్రోత్సాహక కార్యక్రమాలు గ్రామీణ మరియు సామాజికంగా వెనుకబడిన విద్యార్థులకు ఆశాజ్యోతి వలె నిలుస్తాయని అన్నారు. స్కాలర్షిప్ సాధించిన విద్యార్థినిని కళాశాల principal correspondent Vijayabhaskar Chowdary, executive director Keerthinadulla తదితరులు అభినందన తెలియజేశారు.